హీరోయిన్ అంజలి ఈమె తూర్పుగోదావరి జిల్లా రాజోల్లో జన్మించారు. ఈమె 2006లో వచ్చిన తెలుగు థ్రిల్లర్ మూవీ ఫోటో ద్వారా తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత కొన్ని తమిళ చిత్రాలు నటించి నటిగా మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నారు. ఆ తర్వాత తమిళ్లో అంగడి తేరు ఈ మూవీ తెలుగులో షాపింగ్ మాల్గా రీమేక్ చేయబడింది. ఈ మూవీ అప్పట్లో మంచి సక్సెస్ని అందుకొని అంజలికి మంచి పేరునైతే తీసుకొచ్చింది. ఆ తర్వాత నటించిన జర్నీ, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మూవీల ద్వారా నటిగా వెనుతిరిగి చూడాల్సిన పరిస్థితి ఏర్పడలేదు. అంజలి తెలుగు అమ్మాయి అయినా తెలుగులో కంటే తమిళ్లోనే ఎక్కువ గుర్తింపు తెచ్చుకుంది. దీనికి కారణం తనతో జర్నీ మూవీలో నటించిన జైతో పీకల్లోతు ప్రేమలో ఉండటం వల్ల తెలుగు కంటే తమిళ మూవీస్లోనే ఎక్కువగా నటిస్తూ అక్కడ మంచి క్రేజ్ని అయితే సంపాదించుకున్నారు. ఆ తర్వాత జై అంజలిని పీకలోతు ప్రేమలో ముంచి ఆర్థికంగా వాడుకొని ఆమెను మోసం చేశాడని ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. అలా వీరిద్దరు బ్రేకప్ అయ్యారు. అందువల్లే అంజలి ఎక్కువ తమిళ చిత్రాల్లో నటించేది. తమిళ్లో ఎక్కువగా నటించడం వల్ల తెలుగులో ఎవరు ఛాన్సులు ఇచ్చేవారు కాదు. అలా తెలుగు సినిమాల్లో అంజలికి చాలా అవకాశాలు తగ్గాయని చెప్పాలి. దాంతో అవకాశాలు లేక కొన్ని సంవత్సరాలు తెలుగు తెరకు దూరమైన అంజలి రీసెంట్గా వచ్చిన వకీల్ సాబ్ మూవీలో ఒక కీలకమైన పాత్రలో నటించారు. ఆ మూవీ తర్వాత అంజలికి తెలుగులో కూడా అడపాదడపా అవకాశాలు అయితే వస్తున్నాయి. ఇదిలా ఉండగా ప్రస్తుతం అంజలి గారి గురించి ఒక వార్త అయితే నెట్టింట్లో తెగ వైరల్గా మారింది. అదేంటంటే త్వరలోనే అంజలి గారు మ్యారేజ్ చేసుకుంటున్నారని, అది కూడా తెలుగులో టాప్ నిర్మాత అయినటువంటి ఒక పెళ్ళయి విడాకులు ఇచ్చిన నిర్మాతని రెండో మ్యారేజ్ చేసుకుంటున్నారని టాక్ అయితే వినిపిస్తుంది. అయితే ఈ విషయం గురించి అంజలి కానీ ఆ సదురు నిర్మాత కానీ అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. అయినా ఈ హీరోయిన్స్ అందరూ కూడా ఆల్రెడీ మ్యారేజ్ అయిన వ్యక్తులనే మ్యారేజ్ చేసుకుంటారేంటో కదా. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.